నమస్తే, welcome to S8 news. ప్రాణాంతక వ్యాధుల బారిన పడకుండా దోమల వ్యాప్తిని అరికట్టాలని, అలాగే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని డిఎంహెచ్ఐఓ డాక్టర్ మీనాక్షి అన్నారు. ప్రపంచ దోమల నివారణ దినోత్సవం సందర్భంగా మంగళవారం శ్రీకాకుళంలో తన కార్యాలయం నుంచి మీనాక్షి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించి 7 రోడ్ల కూడలి వరకు అవగాహన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. పరిశుభ్రతతోనే ఆరోగ్యంగా ఉంటామన్నారు. 1897 ఆగస్టు 20న దోమల నివారణ దినోత్సవంగా ప్రకటించారన్నారు. దోమల నుంచి మలేరియా వ్యాపిస్తుందని సర్ రొనాల్డ్ రాస్ కనుగొనడంతో అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ప్రపంచ దోమల నివారణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందన్నారు.
మేము భారత పౌరులు చైతన్యంతో మనం శాశ్వతంగా నివారించుకోగలిగినటువంటి వ్యాధి దోమల నివారణ ఒకటే. ఇటువంటి చిన్న కార్యక్రమాలు చేసి
సో దోమ చిన్నదైనా అది ఇచ్చే అనారోగ్యము చాలా పెద్దది. ఇటు డెంగ్యూ జ్వరాలు కానీ, అటు మలేరియా జ్వరాలు కానీ, అంటే అది పెద్దదైతే ముదిరితే మరణం తప్పదు. సో అలాంటి చిన్న దోమ అయినా సరే అంత అంత ప్రాబ్లమ్స్ ఇస్తుంది. కాబట్టి మనం ఈ మస్కిటోస్ని కంప్లీట్గా నివారించాలి. సో ఏమంటారు, మలేరియా దోమ రహిత దేశంగా, జిల్లాగా, రాష్ట్రంగా మనం ఉండాలనే మనం ప్రయత్నం చేస్తున్నాం. సెన్సస్ చూస్తే గత సంవత్సరంకి గత సంవత్సరంకి చూస్తే డెంగ్యూ జ్వరాలు మనం కొంచెం అరికట్టగలుగుతున్నాం, కానీ మలేరియా మాత్రం పెరుగుతూ ఉంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మలేరియా కేసులు కూడా బాగానే పెరిగాయి. 30 కేసుల దాకా ఇప్పటికి మనకి నమోదయ్యాయి. గత సంవత్సరం అయితే మొత్తము కలిపితే కూడా 11 కేసులే వచ్చాయి. ఇంకా మనకి డిసెంబర్ వరకు ఉంది. ఇప్పటికే మనకి 30 కేసులు నమోదయ్యాయి. సో పక్క పక్క జిల్లాలైన మన్యం జిల్లా నుంచి మనకి ఎక్కువగా కేసులు అటు నుంచి అక్కడ ఎక్కువగా ఉండడం వల్ల మనకి వ్యాప్తి వస్తుందండి. దానికి నివారణ చర్యలు అన్నీ మనం తీసుకుంటున్నాం. మన డిస్ట్రిక్ట్ మలేరియా ఆఫీసర్ నుంచి ద్వారా మనకు అన్ని రకాలుగా అందవలసిన సేవలన్నీ కూడా మనం జిల్లా ప్రజలకు అందరికీ అందజేస్తున్నాము. ఖచ్చితంగా మనం దోమ రహిత జిల్లాగా మార్చేందుకు మనం ప్రయత్నాలు చేస్తున్నామండి. దీనికి అన్ని వేళలా మనం చేసే, మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం చేసే ప్రతి కార్యక్రమాలు, ముఖ్యంగా శానిటేషను, తర్వాత వెక్టర్ హైజీన్ కంట్రోలు, తర్వాత అన్నీ ఇవన్నీ కూడా ఫ్రైడే డ్రై డే ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ దోమల నివారణకే, అలాగే మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా ఈ అన్ని కేసులు కూడా తగ్గడానికే మనకి ఇవన్నీ చేసేదండి. ఈ కార్యక్రమాల ద్వారా ఖచ్చితంగా మేము అన్ని విధాల ఈ నివారణకి, అంటే మలేరియా, డెంగ్యూ నివారణకి కృషి చేస్తామని ఈరోజు ఈ ఆగస్టు 20 సందర్భంగా మేము ప్రతిజ్ఞ చేస్తున్నామండి. Thank you.